హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఈరోజు రెసిపీలో ఈ స్వీట్ వచ్చేసి చాలా క్విక్గా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని దానిలో వన్ అండ్ హాఫ్ కప్ తురిమిన బెల్లం వేసుకోవాలండి. ఆ కప్తోనే హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసి ఈ బెల్లం అనేది మెల్ట్ అవ్వనివ్వాలి. మనకి పాకమేమి రానవసరం లేదండి, జస్ట్ ఇట్లా మెల్ట్ అయితే చాలు. ఆ బెల్లం ముక్కలు అనేవి లేకుండా ఇలా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బాండి పెట్టుకుని దానిలో టూ స్పూన్స్ నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యి కూడా మెల్ట్ అవ్వగానే మనం ఫస్ట్ బెల్లం ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తోనే వన్ కప్ గోధుమ పిండి అనేది తీసుకోవాలి. అది టూ మినిట్స్ ఇట్లా ఫ్రై అవ్వనివ్వాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలండి. కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇట్లా తిప్పుతూనే ఉండాలి. ఎక్కడైనా ఉండలు కట్టినట్టు అనిపిస్తే కనుక ఒకసారి స్మాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా టూ మినిట్స్ గోధుమ పిండిని ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇది ఫ్రై అవుతుండగా మనం ఫస్ట్ పాకం రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది గోరువెచ్చగా ఉండగానే ఒకసారి ఇట్లా వడపోత పెట్టుకుని సపరేట్ చేసుకోవాలి. ఏమన్నా వేస్ట్ ఉన్నా కానీ పోతుంది. పిండి ఫ్రై అయింది కదండి, ఆ పిండిలో మొత్తం పాకం అనేది యాడ్ చేసుకోవాలి. ఆ పాకం మొత్తం పోసి వెంటనే తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుకుంటూ రెండు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ప్యాన్కి అనేది అంటకుండా మొత్తం దగ్గరికి వచ్చేయాలి. మీకు కావాలంటే కనుక దగ్గరికి వచ్చాక కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ వేసిందే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి వచ్చేయాలి. కొంచెం చల్లారాక మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీ స్వీట్ రెడీ. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Okay, thank you.